హాయ్, నమస్తే, welcome back to Meetho Nadhoka Chinna Mata. ఈరోజు మన వీడియో వచ్చేసి నెల్లూరు ఫేమస్ malai khaja అండి. చాలా అంటే చాలా బాగుంది. చూస్తుంటేనే కాదు, నోట్లో పెట్టుకుంటే నిజంగా వెన్నలా కరిగిపోయిందనమాట. అంత డెలిషియస్గా ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేను. అయితే ఈ malai khaja నేను మా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. ఫస్ట్ మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని 2 కప్పుల వరకు పంచదారని యాడ్ చేసుకుని 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ని వేసుకుని మనకి తీగ పాకం కాకుండా కొంచెం పంచదార కరిగి మనకి చిక్కబడే వరకు ఈ పాకాన్ని మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత పాకం చిక్కబడకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఒక హాఫ్ చెక్క వరకు మనం నిమ్మరసాన్ని యాడ్ చేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం malai khaja కోసం కోవాని ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం మనం కొంచెం టైం వెచ్చించాల్సి అవసరం ఉంది. ఎందుకు అనంటే పాలన్నీ మరిగి పూర్తిగా మనకి కోవా స్టేజ్లోకి రావాలన్నమాట. దీనికోసం ఒక మందంగా ఉన్న గిన్నెని తీసుకొని మీరు ఏ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే ఆ క్వాంటిటీగా, అంటే ఒక హాఫ్ లీటర్ లేదంటే లీటర్ పాలను తీసుకొని తిప్పుకుంటూ మనము స్టవ్ని లో అండ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి పాలన్నీ కోవా స్టేజ్లోకి వచ్చేసేయాలి. అడుగు మాడకుండా చూసుకుని ఇలా పూర్తిగా కోవాగా తయారైన ఈ పాల మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా పక్కకు పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఒకసారి పూర్తిగా కలుపుకొని ఇందులోకి కొంచెం కొంచెంగా మైదాని యాడ్ చేసుకోవాలండి. నేను లీటర్ పాలకు వచ్చేసి ఒక హాఫ్ కప్ వరకు, అంటే 4 టేబుల్ స్పూన్ వరకు మైదాని యూస్ చేశాను. కొంచెం కొంచెం మైదాని వేసుకొని మీకు ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం చపాతీ ముద్దలాగా అయితే దీన్ని కలుపుకోవాలన్నమాట. ఎక్కడ కూడా మైదా మీకు ఉండలుగా లేకుండా చూసుకోవాలండి. ఇందులోకి చిటికెడు వంట సోడాని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెండు మాత్రం స్కిప్ చేయకుండా మనము ఈ కోవాలో వేసుకుని ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా పూర్తిగా మనం ఈ పిండిని మెత్తగా కలుపుకోవాలన్నమాట. సో మనకి ఇలాగా ఒక్క 5 మినిట్స్ అయినా సరే పిండిని ఒత్తుకుంటూ కలుపుకుంటే కనుక మీకు ఈ malai ఖాజాలు అనేవి చాలా స్మూత్గా చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇక్కడ పూర్తిగా నేను చేసిన ప్రాసెస్ మీకు చూపిస్తున్నాను. సో ఫైనల్గా మనం ఇలాగా ఈ కోవాని ముద్ద చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనము ఇలాగా రోల్ చేసుకోవాలండి. పూర్తిగా అణచివేయకుండా మనం కొంచెం గుల్లగా మనం ఇలా ఒత్తుకుంటే కనుక మనకి ఈ కాజాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి.
పైన కొంచెం ఇలా చేతితో ప్రెస్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనకున్న కోవాని పూర్తిగా ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. మీ ఇష్టం, మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఇక్కడ నేను రౌండ్ షేప్లోను అలాగే మనకి khaja షేప్లో కూడా నేను కొన్ని చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుని, ఆయిల్ని మరీ ఎక్కువగా ముందుగానే మరిగించుకోకుండా స్టవ్ ఆన్ చేసుకుని కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ కాజాల్ని అందులో వేసుకుంటే కనుక అవి ఉడికి అప్పుడు పొంగుతాయండి. అప్పుడు మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇక్కడ చూపిస్తున్న కలర్ వచ్చే వరకు కూడా వాటిని వేయించుకోవాలి. మీరు కొంచెం లైట్ కలర్లోనే దించేసుకుంటే గులాబ్ జామున్లా కనిపిస్తాయి. సో కొంచెం బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న ఈ కాజాల్ని మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాకంలో వేసుకుని ఒక్క 2 మినిట్స్ మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా పాకాన్ని మరిగించుకుని మనం దించేసుకొని ఒక 2 అవర్స్ కనుక మూత పెట్టుకుని తీస్తే మీకు ఎంతో టేస్టీగా ఉండే నెల్లూరు ఫేమస్ malai khaja అనేది ప్రిపేర్ అయిపోతుందండి. మీరు వీటి కోసం ఏ స్వీట్ షాప్స్కి వెళ్ళనవసరం లేదు. ఇంట్లోనే చాలా నీట్గా అండ్ చాలా డెలిషియస్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ స్వీట్ని మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే కనుక please do subscribe and share. Thank you.